Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మనము ఈ రైల్వే ఎగ్జామ్లో జనరల్ సైన్స్లో భాగంగా బయాలజీ మనం డిస్కస్ చేస్తూ వస్తూ ఉన్నాము. సో ఒకే ఒక ప్రశ్న ఉందండి, ఒకే ఒక బొమ్మ ఉంది, ఒక డయాగ్రామ్ ఉంది. ఆ డయాగ్రామ్ దాదాపుగా నేను ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఒకసారి అంటే 2-3 పబ్లికేషన్స్ పుస్తకాలని అబ్జర్వ్ చేసిన తర్వాత ఒకే ఒక డయాగ్రామ్ మీద రకరకాల ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో రకరకాల ప్రశ్నలు ఒకే ఒక డయాగ్రామ్ మీద దాదాపుగా 39 సార్లు ఇవ్వడం జరిగింది ప్రశ్న. అంటే రైల్వేలో జరుగుతున్నటువంటి కామన్గా జరిగే ఎగ్జామ్స్ ఉంటాయి కదా, గ్రూప్ డి కానీ, ఏఎల్పి కానీ, లేకపోతే టెక్నీషియన్స్ కానీ, లేకపోతే ఆర్పిఎఫ్ కానీ. ఈ రైల్వేలో చూసుకున్నట్టయితే దాదాపుగా 38 సార్లు ఒకే ఒక డయాగ్రామ్ మీద వేరు వేరు ప్రశ్నలు అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. సో ఆ వేరు వేరు ప్రశ్నలు అనేక సార్లు వస్తూ ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా మనము ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఏం చేద్దామంటే బిట్స్ రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తూ ఉన్నాం కదా, సో అందులో భాగంగా ఇది కూడా ఒక బిట్టే, కాకపోతే దీని మీద కొంచెం మనం డెప్త్గా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు బిట్స్ కాకుండా డయాగ్రామ్తో మీ ముందుకు రావడం జరిగింది. సో మీరు జాగ్రత్తగా గమనించండి. సాధారణంగా నేను ఈ స్టైలో పెన్తో రాయాలి అంటే, ఓకేనమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టైలో పెన్తో నేను ఏదో ఒక పదం రాస్తున్నా ఇట్లా, ఓకేనా, ఒక పదం రాస్తా ఉన్నా. ఈ పదం రాయాలి అంటే గనక నాకు నా బ్రెయిన్ చెప్పాలి, నీవు బోర్డు దాకా పోయి ఇక్కడ అమ్మ అనే ఒక స్పెల్లింగ్ రాయు అని. సో ఇదంతా ఎలా జరుగుతుంది అంటే గనక మన బాడీలో ఒక సిస్టమ్ అనేది ఉందన్నమాట. ఒక సిస్టమ్ ఉంది, దాన్నే సమన్వయ వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తానన్నా? సమన్వయ వ్యవస్థ, లేదా దీనినే కోఆర్డినేషన్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తాం? కోఆర్డినేషన్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా నడుచుకుపోయేటప్పుడు ఒక మేకు కాలు గుచ్చుకుంటే వెంటనే కాళ్ళు వెనక్కి తీసి అక్కడ ఉన్నటువంటి ప్రదేశం నుంచి లెఫ్ట్ అయ్యి ఆ మేకు గుచ్చుకుంటే కనుక దాన్ని తీసేసి పక్క నుంచి నడుచుకుంటూ పోతాం, అవునా? సో అది మేకు అని నువ్వు ఎప్పుడన్నా ఐడెంటిఫై చేస్తావు? ఒక్కసారి దాన్ని తొక్కిన తర్వాత జాగ్రత్తగా మీరు గమనించండి అమ్మా. ఒకసారి ఒక మేకుని తొక్కామనుకున్నాం కదా, సో ఒక నెయిల్, మేకు అంటే ఇంగ్లీష్లో నెయిల్ అంటారు. ఆ మేకుని తొక్కంగానే నీకేమవుద్దంటే ఇక్కడి నుంచి సమాచారం తిన్నగా పోయి ఎక్కడ చేరుకుంటుంది? నీ మెదడుకు చేరుకుంటుంది. ఎక్కడ చేరుకుంటుందమ్మా? నీ మెదడుకు చేరుకుంటుంది అనమాట. మెదడుని మనం ఇంగ్లీష్లో ఏమంటే బ్రెయిన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? బ్రెయిన్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
మరి సమాచారం అనేది మెదడుకు వెళ్ళింది. వెళ్ళిన వెంటనే వెంటనే ఆ పెయిన్ అనే దాన్ని తీసుకొచ్చేటప్పుడు ఆ పెయిన్ అనేది నీకు యాక్చువల్గా ఫస్ట్ ఇటువైపు నుంచి మెసేజ్ వెళ్తుంది, మళ్ళీ అటు నుంచి మళ్ళీ రిప్లై వస్తూ ఉందన్నమాట. ఇటువైపు నుంచి మెసేజ్ అనేది ఫస్ట్ ఎక్కడికి వెళ్తుంది? మొదటగా ఎక్కడికి వెళ్తుందంటే స్పైనల్ కార్డుకి వెళ్తుంది. వెన్నుపాము అని చెప్పి అంటారు. ఏమంటారండి? వెన్నుపాము లేదా స్పైనల్ కార్డ్ అని చెప్పేసి మనం ఇంగ్లీష్లో పిలుస్తాం. వెన్నుపాముకి వెళ్ళి అక్కడి నుంచి మెదడుకు వెళ్తుంది అనమాట. మెదడు ఏం చేసిద్ది? వెంటనే కాళ్ళు వెనక్కి తీసేసే అని చెప్పేసి వెంటనే నీ కాళ్ళు వెనక్కి తీస్తాయి. ఇదంతా ఎంతసేపట్లో జరుగుద్దండి? 130 meter per second. ఒక సెకండ్కి 130 మీటర్స్ మనం వెళ్తే ఒకసారి ఊహించుకోండి ఎంత వేగంగా వెళ్తామో, అంత స్పీడ్తో రెస్పాన్స్ అనేది ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. అయితే నా క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఈ రెస్పాన్స్ని తీసుకెళ్ళేవాడు ఎవడు, తీసుకొచ్చేవాడు ఎవడు అని చెప్పి మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఈ రెస్పాన్స్ని తీసుకెళ్ళేవాడు ఎవడైతే ఉన్నాడో, తీసుకెళ్ళేవాడు తీసుకొచ్చేవాడు ఒకరే. వాడు ఎవడంటే నాడీ కణం అని చెప్పి మనం పిలుస్తాం, లేదా దాన్నే మనము నెర్వ్ సెల్ అంటాం, లేదా దీనినే మనము న్యూరాన్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తాం? న్యూరాన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. మరి ఈ న్యూరాన్ అంటున్నాం కదా, న్యూరాన్ అనేది మెసేజ్ తీసుకెళ్తుంది తీసుకువస్తుందని చెప్పాం. మొట్టమొదటిసారిగా ఈ నాడీ వ్యవస్థ మీద, మొట్టమొదటిసారిగా నాడీ వ్యవస్థ మీద లేదా నర్వస్ సిస్టమ్ మీద లేదా కోఆర్డినేట్ సిస్టమ్ మీద పరిశోధన చేసినటువంటి సైంటిస్ట్ ఎవరంటే గ్యాలన్ అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. ఈ గ్యాలన్ పరిశోధన చేసి ఈ సిగ్నల్స్ని తీసుకెళ్ళి తీసుకొచ్చే వారు ఏవైతే నర్వస్ ఉన్నాయో అవి రెండు రకాలుగా వర్గీకరించారు. ఒకటోది ఏంటి? Those of sensation అని చెప్పి ఒకటి మనం పిలుస్తాం. రెండోది ఏంటంటే those of action అని చెప్పి ఇలా రెండు రకాలు చెప్పారు. అంటే సిగ్నల్స్ని తీసుకువెళ్ళేవాడు ఒకనాడి, తీసుకొచ్చేవాడు ఒకనాడి, తీసుకొచ్చే నెరవ్ ఒకరు, తీసుకెళ్ళే నెరవ్ ఒకరు అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. ఎవరు చెప్పారండి? ఒక గ్రీక్ దేశానికి సంబంధించినటువంటి ఒక వైద్యుడు ఎవరంటే గ్యాలన్. అయితే ఇట్లా సిగ్నల్ తీసుకువెళ్ళి తీసుకొచ్చేవాడు నాడి అని చెప్పినాము. తీసుకువెళ్ళేవాడిని మనం సెన్సేషన్ అని చెప్పి, those of sensation. అయితే ఏవైతే మనకి ఇన్ఫర్మేషన్ సమాచారం తీసుకువెళ్తా ఉన్నాయో ఆ తీసుకెళ్లే నాడులను ఏమంటాం అంటే సెన్సరీ నర్వ్స్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. దానినే మనము జ్ఞాన నాడులు అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? జ్ఞాన నాడులు. మరి తిరిగి రిప్లై ఇస్తున్నాయి కదా, వాటిలో ఏమంటారు? మోటార్ నర్వ్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? మోటార్ నర్వ్స్ అంటాం. దాన్నే తెలుగులో చాలక నాడులు అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? చాలక నాడులు. సో రెండు రకాలుగా ఇవి చేసే పనిని బట్టి మనం రెండు రకాలుగా సపరేట్ చేసాం. అయితే మొత్తానికి సార్ ప్రశ్నలు ఎక్కువ దీని మీద వస్తున్నాయి అన్నాయి కదా, ఎట్లా వస్తున్నాయి అంటే ఫస్ట్ ఇది మీకు చెప్పాలి కాబట్టి ఇంట్రొడక్షన్ చెప్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుద్దనే ఉద్దేశంతోనే ఫస్ట్ ఇది చెప్పడం జరిగింది. ఓకేనా? మరి నాడీ కణాల గురించి అధ్యయనం చేయడాన్ని లేదా నర్వ్స్ గురించి అధ్యయనం చేయడాన్ని న్యూరాలజీ అని చెప్పేసి మనం పిలుస్తాం. మరి దీనికి సంబంధించినటువంటి డాక్టర్ని మనం ఏమని పిలుస్తాం అంటే న్యూరాలజిస్ట్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? న్యూరాలజిస్ట్ అని చెప్పి మనం అంటాం. మెదడు గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటామంటే అది మనం ఫ్రెనాలజీ అంటారు. చాలామంది ఇది న్యూరాలజీ అని చెప్పి చెప్తా ఉంటారు. ఓకేనా? సో మెదడు గురించి అయితే ఫ్రెనాలజీ, అందులో ఉన్నటువంటి నాడుల గురించి చదువుకుంటే న్యూరాలజీ అని చెప్పేసి అంటాం. ఓకేనమ్మా, రైట్. ఇప్పుడు మరి టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ నెర్వ్ అన్నాం, ఒకే ఒక డయాగ్రామ్ మీద వస్తుంది. మరి నాడీ కణం అనేది ఏదైతుందో, నెర్వ్ సెల్ అనేది ఏదైతుందో మానవునిలో అత్యంత పొడవైనటువంటి కణం. ఓకేనా? మానవునిలో అత్యంత పొడవైనటువంటి కణం ఏదంటే నాడీ కణం. దీన్నే మనం longest cell in our body అంటున్నాం. మనం లార్జెస్ట్ అనడం లేదు. లార్జెస్ట్ సెల్ అయితే ఆస్ట్రిచ్ ఎగ్, ఉష్ట్రపక్షి యొక్క గుడ్డు. ఓకే, నేను లాంగెస్ట్ పొడవైనటువంటి కణం అన్నా, అందుకే నాడీ కణం అన్నా. మరి ఇట్లాంటి నాడీ కణం అనేది మనం ఏదైతే పిలుస్తా ఉన్నామో ఈ నాడీ కణానికి సంబంధించినటువంటి డయాగ్రామ్ వేసుకుని దానికి సంబంధించిన సమాచారం తెలుసుకుంటే ఈ బిట్ కవర్ అయిపోద్ది అనమాట. ఓకేనా? సో నాడీ కణం నెర్వ్ సెల్ యొక్క డయాగ్రామ్ మనం డ్రా చేస్తున్నామండి ఇప్పుడు. సో నాడీ కణం అనేది ముందుగా కణదేహం అని చెప్పేసి ఒక బాడీ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట నాడీ కణం. మరి ఈ న్యూరాన్ అనేది ఏదైతే ఉందో జాగ్రత్తగా వినండి. మీకు నోట్స్ రాసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మీరు నోట్స్ రాసుకోవాలండి. డయాగ్రామ్సే కదా, బయాలజీ కదా అని మీరు అనుకుంటే కనుక ఎగ్జామ్లో రేపు ఈ క్వశ్చన్ కనిపిస్తే ఆ రోజు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్థమైందా? సో అందుకే జాగ్రత్తగా నోట్ చేసుకోండి. సో ఈ డయాగ్రామ్ మనము కంప్లీట్ చేసేద్దాం ఫస్ట్. మీరు చూడొచ్చు ఈ డయాగ్రామ్. ఈ డయాగ్రామ్లో మనం తెలుసుకోవాల్సినటువంటి సమాచారం చాలా ఉందండి. ఓకే, ఇలా కొన్ని కవరింగ్స్ ఉన్నాయి. ఏంది, what is what, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గ్యాప్స్ ఏవైతే మనకి ఇలా ఉన్నాయో వీటిలన్నిటికీ ఒక తొడుగు, ఒక మెంబరెన్తో నేను ఇలా కవర్ చేస్తా ఉన్నా. ఓకేనమ్మా, జాగ్రత్తగా వినాలా. ఓకే, ఇట్లా మనం తీసుకుంటున్నాం డయాగ్రామ్ని. సో ఒక్కొక్క పార్ట్ని నేను మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి నాన్న. ఓకేనా?
Okay, all right. ఇది ఒక నాడీ కణం యొక్క డయాగ్రామ్ నాన్న, ఒక నాడీ కణం యొక్క డయాగ్రామ్. మరి ఇందులో ఉన్నటువంటి భాగాల గురించి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నాడీ కణంలో మొదటిగా ఉన్నటువంటి ఈ భాగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఈ భాగం ఏదైతే దీన్ని మనం ఏమంటామంటే కణదేహం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామా? కణదేహం. లేదా దీన్నే మనము సెల్ బాడీ అని పిలుస్తాం, లేదా దీన్నే మనము సైటాన్ అని పిలుస్తాం. ఓకేనా? మనము ఏ కణం తీసుకున్నా మనకి కామన్గా ఉండే పార్ట్స్, కానీ ఇక్కడ పేర్లు మారుతూ ఉంటాయి. ఓకేనా? సెల్ బాడీ లేదా సైటాన్ లేదా కణదేహం అన్నాం. సో దీని లోపల మనకి తెలుసు కణద్రవ్యం ఉంటుంది. ఎలాంటి కణంకైనా కణద్రవ్యం ఉంటుంది. దాన్నే సైటోప్లాజం అని చెప్పేసి మనం పిలుస్తూ ఉన్నాం. ఏమని పిలుస్తున్నామమ్మా? సైటోప్లాజం లేదా కణద్రవ్యము. కణద్రవ్యము ప్రతి కణానికి, ప్రతి సెల్కి మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని మనం ఏమని పిలుస్తామంటే కేంద్రకం అని చెప్పి పిలుస్తామండి. ఏమని పిలుస్తామండి? కేంద్రకం అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. సో కేంద్రకాన్ని ఇటువైపు నేను ఐడెంటిఫై చేస్తున్నాను చూడండి, కేంద్రకం. ఓకేనా? కేంద్రకం. కేంద్రకంను ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు నాన్న? న్యూక్లియస్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏమని పిలుస్తారు? న్యూక్లియస్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి సెల్ బాడీకి పొడవుగా ఉన్నటువంటి దారాల వంటి నిర్మాణాలు ఉంటాయి, అండ్ తక్కువ పొట్టిగా ఉన్నటువంటి కొన్ని దారాలు, లాంగ్ థ్రెడ్స్ ఉంటాయి, షార్ట్ థ్రెడ్స్ ఉంటాయి. షార్ట్ థ్రెడ్స్ని మనము ఏమని పిలుస్తామంటే డెండ్రైట్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏమని పిలుస్తామండి? డెండ్రైట్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. తెలుగులో అయితే దీన్ని డెండ్రైట్లు అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏమని పిలుస్తారండి? డెండ్రైట్లు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. పొట్టిగా ఉన్నటువంటి దారాలు. మరి పొడవుగా ఉన్నటువంటి దారం, ఇదంతా కూడా పొడవుగా ఉన్నటువంటి దారం వంటి నిర్మాణం, దీన్ని మనం ఏమంటామంటే యాక్సాన్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ప్రశ్న ఎలా అడుగుతారో నేను అది కూడా మీతో డిస్కస్ చేస్తాను. ఓకే అమ్మా? యాక్సాన్. ఈ పొడవుగా ఉన్నటువంటి యాక్సాన్ మీద మనకి కవరింగ్స్ కొన్ని కనబడతా ఉన్నాయి. అంటే కొన్ని మూతలు, అంటే దాని మీద తొడుగు వంటి నిర్మాణం కనబడతా ఉంది కదమ్మా. ఈ తొడుగు వంటి నిర్మాణాన్ని మనం ఏమంటామంటే మైలిన్ షీత్ అని చెప్పి మనం పిలుస్తాం, లేదా దాన్నే మైలిన్ పొర అని చెప్పేసి మనం పిలుస్తాం. నాన్న యాక్సాన్ను కప్పుతూ ఉన్నటువంటి పొర ఏదంటే మైలిన్ పొర. ఈ మైలిన్ పొర అనేది గుర్తుపెట్టుకోండి, ఇది మనకి కొన్ని రకాల ఫ్యాట్ సెల్స్, కొవ్వు కణాలతో, మరియు ఇదేంటంటే స్వాన్ సెల్స్, స్వాన్ కణాల చేత ఇది నింపబడి ఉంటుంది. థియోడర్ స్వాన్ గుర్తుగా వచ్చింది స్వాన్ సెల్స్, ఫ్యాట్ సెల్స్, ఈ రెండు రకాల కణాల చేత నిర్మితమై ఉంటుందంట. ఓకేనా? మరి ఇక్కడ మైలిన్ షెత్కి మైలిన్ షెత్కి మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి చూసారు. ఈ గ్యాప్స్ని ఏమంటారంటే నోడ్స్ ఆఫ్ రాన్వీర్ అని చెప్పి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తామండి? నోడ్స్, నోడ్స్ ఏమని పిలుస్తారు? నోడ్స్ ఆఫ్ రాన్వీర్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. దీన్నే మనం ఏమంటామంటే రణవీర్ కనుపులు అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? రణవీర్ కనుపలు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి చివర ఉన్నటువంటి వాటిని ఏమంటారంటే యాక్సాన్ అంత్యాలు లేదా యాక్సాన్ టెర్మినల్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏమని పిలుస్తామండి? యాక్సాన్ టెర్మినల్స్ అని చెప్పి మనం చెప్తాం. ఓకేనా? ఇంపార్టెంట్ బిట్స్ ఇప్పుడు మనకు వస్తూ ఉంటాయి. ఓకేనా? యాక్సాన్ టెర్మినల్స్ అంటారు. అయితే బిట్ ఎలా అడుగుతాడంటే ఆ కణంలో ఉన్నటువంటి నాడీ కణంలో ఉన్న కణదేహం లేదా సెల్ బాడీ లేదా సైటాన్ ఏదైతే ఉందో, సెల్ బాడీ లేదా సైటాన్ ఏదైతే ఉందో, సైటాన్లోని కేంద్రకం చుట్టూ ఉన్నటువంటివి ఏంటి? నిస్సల్ గ్రాన్యూల్స్ అంటారు. ఇక్కడ చూడండమ్మా, కేంద్రకం చుట్టూ పింక్ కలర్లో ఉన్నవి ఏంటి అని అడిగితే కనుక మీరు ఏం చెప్పాలమ్మా? నిస్సల్ గ్రాన్యూల్స్ అని చెప్పి మనం చెప్పాలి. ఇది బిట్ గతంలో అడిగాడు. కేంద్రకం చుట్టూ ఉన్నటువంటి చిన్న తంతువులు, సారీ చిన్న రేణువులు వంటి నిర్మాణాలను ఏమంటారంటే నిస్సల్ గ్రాన్యూల్స్ అంటారు. అంటే మనకి ఇక్కడ చిన్న globule like structures seen in around the nucleus of the neuron అంటే నిస్సల్ గ్రాన్యూల్స్. ఇంపార్టెంట్ బిట్ ఏంటో తెలుసా? ఈ నిస్సల్ గ్రాన్యూల్స్ అనేది దేంతో తయారవుతాయి నాన్న? రైబోజోమ్స్తో తయారవుతాయి. దేంతో తయారవుతాయి? రైబోజోమ్స్తో తయారవుతాయి. ఇది ఒక బిట్ అనమాట. అండ్ అదేవిధంగా న్యూరాల షార్ట్ థ్రెడ్స్ని ఏమంటారు అంటే చిన్న దూరం కలిగినటువంటి దారాలను ఏమంటారంటే, ఇగోండి ఇక్కడ రాశాను కదమ్మా, డెండ్రైట్ అంటారు. ఏమంటారు నాన్న? డెండ్రైట్. ఇది ఒక బిట్ అడిగాడు. అండ్ తరువాత మనకి ఈ బాడీని, the main body, the main center of the neuron ఏదంటే సెల్ బాడీ లేదా కణదేహం అని చెప్పేసి అంటారు. ఇంకొక బిట్ అడిగాడు, longest thread that is seen with the continuation of the dendrite. డెండ్రైట్కి అదనంగా డెండ్రైట్ కాకుండా పొడవుగా ఉండే దారాల వంటి నిర్మాణాలను ఏమంటారు అన్నాడు. దాన్నే మనం ఏమని పిలిచాం? యాక్సాన్ అని చెప్పి మనం పిలిచాం. ఏమని పిలిచామండి? యాక్సాన్. ఇంకొక most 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 important bit, ఒక నాడీ పొడవుగా ఉంటుంది. ఇలాంటి నాడీలు మిలియన్స్లో ఉంటాయమ్మా. ఈ ఒక్కసారిగానే ఒక నాడీ కణం చనిపోతే మళ్ళీ రాదు. అంటే డీజనరేషన్ కెపాసిటీ, రీజనరేషన్ కెపాసిటీ ఎలాగో లేదు. అంటే పునరుత్పత్తి కానటువంటి కణాలు ఏమైనా ఉన్నాయంటే ఈ నాడీ కణమే. సో not generated again, ఓకేనండి, not generated again, మళ్ళీ మళ్ళీ ఈ థ్రెడ్స్ అనేవి రావు. ఇది ఏ ఏ క్లాస్లో ఉంది సార్? ఇది ఈ అంశము 8th క్లాస్లో ఉంది, అదేవిధంగా 9th క్లాస్లో ఉంది, అదేవిధంగా 10th క్లాస్లో ఉంది, అదేవిధంగా ఇంటర్లో ఉంది. సో ఇది చాలా బాగా నేర్చుకోవాల్సినటువంటి అంశము. ఓకేనమ్మా. సో మరి ఒక నాడి నుంచి మరొక నాడికి సిగ్నల్ ఎలా వెళ్తుంది? ఇవి అంత పొడవుగా ఉంటే అంత పొడవుగా ఉండవు, శరీరం మొత్తం అందవు. కాబట్టి ఒక నాడి నుంచి మరొక నాడికి సమాచారం ఎలా వెళ్తుంది అంటే కనుక అది ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. ఓకేనా. ఇగోండి మరొక న్యూరాన్, ఇది ఒక న్యూరాన్ అమ్మా.
ఓకే, ఇది ఒక న్యూరాన్. ఈ న్యూరాన్ కూడా షార్ట్ థ్రెడ్స్, లాంగ్ థ్రెడ్స్ మనకి ఇలా ఉన్నాయి. ఓకేనా? సో ఇక న్యూక్లియస్ మరి యాక్సాన్ టెర్మినల్స్. ఓకే, సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నాన్న, ఇక్కడ ఒక న్యూరాను మరొక న్యూరాన్ అనేది ఇక్కడ కలిసే చోటు ఉంది చూసారా? ఒక న్యూరాను మరొక న్యూరాన్ కలిసే చోటు ఉంది. ఆ కలిసే చోటు దగ్గర రెండు డెండ్రైట్లు కలిసాయి కదా, దీన్ని మనం ఏమంటామంటే సైనాప్స్ అని చెప్పి పిలుస్తాం, లేదా నాడీ సంధి అని చెప్పి మనం పిలుస్తాం. ఒక న్యూరాన్ నుంచి మరొక న్యూరాన్కి సమాచారం దేని ద్వారా వెళ్తుందంటే సైనాప్స్ లేదా సినాప్స్ ద్వారా వెళ్తుంది. ఈ బిట్ దాదాపుగా మీకు చెప్పినట్టు 38 సార్లు, ఒక 14 సార్లు ఇచ్చాడు సైనాప్స్ అనే బిట్. అర్థమైందా? ఈ బిట్ మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు సైనాప్స్ అంటే ఏంటంటే ఒక డెండ్రైటు డెండ్రైటు కలిసిన సైనాప్సే. ఓకేనా? అలా కాకుండా ఇది యాక్సాన్ టెర్మినల్ కదా, ఒక యాక్సాన్కి మరొక యాక్సాన్ టెర్మినల్, ఒక యాక్సాన్ టెర్మినల్ ఇంకొక యాక్సాన్ టెర్మినల్, ఇగోండి యాక్సాన్ అంత్యములు అంటారు. ఒక యాక్సాను ఒక యాక్సాన్ కలిసిన సైనాప్సే. అలా కాకుండా ఒక డెండ్రైటు, నానా ఇంపార్టెంట్, ఒక డెండ్రైటు మరియు మరొక డెండ్రైట్ ఈ రెండు కలిసిన సైనాప్సే. మళ్ళీ ఒక యాక్సాను మరియు ఒక డెండ్రైట్, ఒక యాక్సాను మరియు ఒక డెండ్రైట్ ఇలా కలిసిన సైనాప్సే. జంక్షన్స్ చూడండి, ఇవి చాలా ఇంపార్టెంట్ ఈ జంక్షన్స్ అన్నీ. అర్థమైందా? సో బిట్ అనేది దీని మీద చాలాసార్లు అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బిట్స్ అనేది ఇలాంటి బిట్స్ వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బిట్స్ ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా అడిగే అవకాశాలు ఉన్నటువంటి ఏరియాస్ ఏవంటే ఇలాంటి ఏరియాస్ అడుగుతాడమ్మా. ఓకేనా? సో చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఓకేనా?